నిలబెట్టిన విమానాలే ఇంత రంగునవరే బాబు కొద్దిగా హెల్ప్ ఎవరు వీళ్ళంతా అదేంటో అలా అడుగుతావు మన లక్ష్మణ్ రావు వీడు మీరు ఉండండి సీను నేను రంగబాబుని మన ఇద్దరు కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో క్లాస్ చదువుకోలేదు ఐదో క్లాస్ నువ్వు పేర్లు పోయి కదా వీడు చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు రంగబాబు రా మా దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీఫ్ ఫెలిస్ షేక్ అండ్ ఇవ్వను నేను ఇస్తాను రా రాగి అన్నీ నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు చాలా ఇరిటేటింగ్ ఉంది లెట్స్ మూవ్ మరి లగేజీ వీడు పట్టుకొస్తాడు బెంజ్ కార్ బుక్ చేయమన్నా చేయలేదా చేసావురా ఇంకా డెలివరీ ఇవ్వలేదు నీ కార్ లో రాను వెనకాల ఆటో నైనా వేసుకోవచ్చండి ఒక్కసారి ప్లీజ్ హై డోర్ తీ అమెరికా నుంచి వచ్చారు డోర్ తీసుకోవడం కూడా రాదా డ్రైవర్లు డోర్ తీయాలి ఓనర్లు ఎక్కాలి

ఎలా ఉందండి వెరీ టేస్టీ అయితే గొమరొడిలైట్ ఇచ్చేద్దాం కొలై కాస్తలో కర్మ కర్మ ముందు నోట్లది ఉయ్యరా పద ఎలా ఉంది నా బ్యాట్ మీరు పట్టుకున్నారు కదండి కొలైస్ లా ఉంది నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆటారి కాదు మరి పెళ్ళి ఆడడానికి అంటే పెళ్లి చేసుకోవడానికి అర్జెంట్ గా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చేసర పో నచ్చాలి కదా డాడ్ ఖచ్చితంగా నచ్చుతుంది ఈన డౌట్ అమ్మాయికి నచ్చదేమో నా రేయ్ వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందుకట్ల ట్రై చేశారు బట్ ఐ డిడ్ నాట్ లైక్ దం నన్ను పెళ్లి చేసుకొని అమ్మాయి మిగ్రే అయి ఉండాలా నన్ను పెళ్లి చేసుకుపోయి అమ్మాయి కడుపుతో ఉండాలా నన్ను పెళ్లి చేసుకుపోయి అమ్మాయి విడే ఉండాలా హీరో బాయ్ ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా వాళ్ళు కోటేశ్వర్లు పైగా మీ నాన్నగారు ఎంతో కష్టపడి సంబంధం తీసుకొచ్చారు నాలాంటి యూఎస్ రిటర్న్ అల్లుడుగా చేసుకోవడానికి చాలా మంది కోటేశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా వచ్చి రెండు రోజులైంది మరి ఒకటి కూడా రాలేదు ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్ ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్ అమెరికాలో మీరు చేసిన స్టడింగ్ ఇదా ఇంతకు నువ్వు ఏమంటావు నేను హైదరాబాద్ వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను పెళ్లి కాకుండా పది రోజులు అంటే బాగుండదేమురా మామ్ ఇట్స్ వెరీ కామన్ ఇన్ అమెరికా ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ద బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీ సరే వాళ్ళకి ఎలాగో చెప్పి ఒప్పిస్తా గారి నువ్వు వెళ్ళాడుకో డ్రైవర్ ఫాలో మీ ఏంటి వెంట రాజరా ఫోన్ చేయ లేదు ఏం పనిష్మెంట్ ఇస్తారు

కాదు పోనీ ఆ ప్రసాద్ గడ్డ నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కాలి దిగాలి

డేవిడ్ ఆస్ఫార్మ్స్ ఉంది కదండి సరే యా మా బిస్కెట్లో ఆర్డర్ కోసం వచ్చారు యా మామూలు ఆటలు తీసుకురండి నువ్వు ఏమండి మీ గురించి మాట్లాడుతున్నాడో చెప్పకుండా కొంచెం ఆగండి అప్పు ఆగాలే ఉంది యా కూదైపోయింది అమ్మోనే ఆగనే మా కంపెనీ స్టార్ట్ చేశాక ఆల్ ఓవర్ ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల శ్రమ కృషి పట్టుదల చాలా ఉంది ఏంద్రా వందరాని శ్రమ కృషి పట్టుదలను ఈ కంపెనీ మీ పునాది అప్పు నాదేసి వచ్చి పెట్టుబడి పెట్టానురా ఆ నా సొంత సముద్రం చెప్పడానికి పడుతున్నాను గానీ ఈ బిస్కెట్లు స్కాన్ చేసి బ్లాక్ క్లాన్ చేసి డబ్బు సంపాదించండి మా కంపెనీ మేనేజ్ చేశాడు కదా దాంట్లో లాభం ఇప్పుడు పర్సెక్కడు

చెప్పుడు వచ్చా నాకు రాదు అనుకున్నావా పిచ్చి వెదవల్లారా మీకు యాభై లక్షలు ఆట ఇద్దాము వస్తే నన్ను పిచ్చి కుక్కడి కొట్టి చెతకుపోతారా ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తారా ఈ టైం చిట్రాజు ఉంటే ఈ కాంట్రాక్ట్ పోయిండేది కాదు ఇప్పుడు ఆ మనిషి ఎక్కడ ఈ చర్చి మంచి కదా

ఇలా వచ్చేవాడు సూర్యవతి మీకోసమేనండి ఎరా మీ అక్కకి విడాకులు ఇచ్చేస్తా చెప్పాను కదా ఇస్తానంట ఎప్పుడు ఇస్తా బావా ఆ ఏమన్నా షాప్ లో దొరికే విస్తరాకలా కిళ్ళి కోట్లో దొరికే తమల పాకలా టైం పడతారా తాడి ఎంత టైం అయినా తీసుకోండి మీకు విడాకులు ఇవ్వాలంటే మీరు నాకు పాతి లక్షలు పాతి లక్షలే అవును కరెక్ట్ గా నెల రోజుల్లో పాతి లక్షలు అరేంజ్ చేయలేదనుకోండి మా తమ్ముడు వాడిద్దరు పెళ్ళాలు వాళ్ళ నలుగురు పిల్లలు నేను అందరం మీ ఇంటికి వచ్చేస్తాం అప్పుడు మీరే పోషించాలి మీ సర్కస్ కంపెనీకి అన్నం పెట్టంగా కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏటి గురు అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను ఇప్పు ఈ వేళ నా చేతులు అయిపోయా ఇప్పుడు చెప్పు విడాకులు లేవడం కరెక్ట్ అని అంటవా లాయి ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ నిన్ను మాత్రమే మేము చూస్తుంటే భయమేసేస్తుంది మీరంతా కలిసి పడుతుందని కొడతారా ఏ నువ్వు కూడా చెయ్యవా నువ్వు ఉండేహా కొడతారా కొడతావ్ కొడతారా కొట్టావ్ కొడతారా కొడతాం కొడతారా ఆ కొడతావు అయ్యో బాబోయ్ ఇప్పుడు కొడుతుంట మై గడ్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తెప్పల పడాలా అండి నో మరి చేద్దాం డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటర్స్కి వచ్చేద్దాం ఇక్కడ నుంచి నువ్వు డ్రైవర్ నేను నేను ఓనర్ ఆల్

మీ ఇద్దరిని చూస్తుంటే నాకు చాలా డౌట్ గా ఉంది అసలు ఏమైంది అది స్టోరీ ఏం జరగలేదురా ఇప్పుడే స్టార్ట్ అయింది మీ కొత్తగా ఉంది మీ చిన్న ప్లాన్ తీసుకుని గెటప్ లో మార్చి హైదరాబాద్ వెళ్దాం అనుకున్నాం దారిలో ఏం చేసిన ఫీట్ లకి మళ్ళీ మా ఒరిజినల్ క్యారెక్టర్ లో వచ్చేసాం జరిగింది అది ఫస్ట్ గెటప్ లో మార్చారన్నమాట తర్వాత ఒరిజినల్ గెటప్ లోకి వచ్చారా ఇప్పుడు ఏ గడప లోకి వెళ్తారు ఏ గడప లేవు ఓహో గేమ్ ఈజ్ ఓవర్ అయితే తీసేస్తా ఏటి క్యాప్ జిప్పు ఎద్దు తాడ మనిషిలా ఉన్నాడు పదం పదం సార్ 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 ఒక్క నిమిషం సార్ నేను జిప్పు తీయనియండి సార్ సార్ ప్లీజ్ సార్ మీ సార్ ప్రాబ్లం

ఇప్పకై పెన్షన్ టచ్ అయింది అనుకోండి ఈ చిట్లు పోతుంది జాగ్రత్త ఆ నడవండి శంటికూర బాగానే బాగున్నారు అయిందా మరి చెప్పేటేటండి మంచి అన్నాక మంచి అంటే ఉండాలి నీటారు అత్త పద్ద జాగ్రత్తలు వచ్చేస్తున్నాయి తప్పతాలు గారు ఫక్ వాట్ దెల్ ఇస్ దిస్ నేను మీ కాబోయల్లుని అందుకే ఈ పనీష్మెంట్లు పెళ్ళాక ఇంట్లా ఈ బ్యాగుంటారనుకొని నాకు మాట వచ్చేదు ఏమే అవును అవును ఏమీ లేదు అల్లుడగారు నా తాబత్రయంంతా మిమ్మల్ని క్రమశిక్షణలో పెడతారని అන්දగాని మేము మాట్లాడుకున్నారేనా అబ్బే సారీ అంకుల్ ఐ మిస్టేక్ యు చూడండి జోన్ స్పైడర్ మ్యాన్ లా పాకిస్తాన్ స్పైడర్ మ్యాన్ ఏంట్రా అక్కడ అలా పోకుంటున్నాడు చిన్న దరగలేదా మా అయ్యగారు 6 చేశారు కింద మేకల్ కూడా వేసింది దో తీయ్ అమ్మనియ్ ఆ అంకుల్ అంకుల్ ఆ రంగబాబు గారు బొమ్మ పక్కన పారిపోతున్నాడు వాడి కూడా పంచి పెట్టి అంకుల్ అదేంటి వాడి క్రమశిక్షణ వద్దా అదే గారు ఏమి తెలియనట్టు అడుగుతున్నారు డ్రైవర్ ని గౌరవించడం మన ఇంటి సంప్రదాయం వాళ్ళకి పనిష్మెంట్ గట్ర ఉండవు అవును కదా నువ్వు కూడా తినేచ్చు కదా పని అయిపోతుంది మీరు తిన్నాక తింటానులే నేను తిన్నాక ఇంకేం మెగలో ఎంగిల్ ప్లేట్లు పచ్చడి తప్ప పోన్లేండి ఆ పచ్చడే తింటాను కౌంటర్లు బాగానే ఉన్నాయి డ్రైవర్ గారు ఇక్కడ కూర్చున్నాడు ఇప్పుడు ఎందుకులే ఆకలిగా ఉంది కొవ్వంతా కరిగించేశాడు ఏడల్లుడు గారు సిల్లీ ఫిల్ స్వీప్ గాను ఏమాత్రం మొహం ఆట పడకుండా ఇప్పుడు పోయి చొక్కా బొత్తాలు ఉన్నాయి నాలుగు ఇడ్లీలు ఏం సరిపోతాయండి మరి మూడు ఇడ్లీలా నేను పనిష్మెంట్లు ఎన్నప్పుడు ఎవడన్నా మాట్లాడడానికి అది ఇంకా ఎక్కువ అవుతుంది కావచ్చు మరి రెండు ఇడ్లీలు అంటే గన్నం పెడతాను ఆపరా బాబు అంకుల్ రెండు ఇడ్లీ అయితే చచ్చిపోతాను ఇంకొక ఇడ్లీ పెట్టిన అంకుల్ ప్లీజ్ అది అలా రిక్వెస్ట్ చేశారు బాగుంది నాకేమో రెండున్నర ఇడ్లీలు పెట్టారు వీడేమో మెనూలో ఐటమ్స్ అన్ని లాగించేస్తున్నాడు మర్చిపోయారా అతను డ్రైవరు ఏమైనా చెప్పగోగుతున్నాడు మంచి చెడ్డ ఉండాలి సంటి కురే చేయటాలే రే ఎవరక్కడా ఏంటనే ఓం పెట్టారా అండి ఎవరే అదే ఎవరే కాదండి షాప్ నుంచి తీసుకొచ్చి పెట్టానండి అంతే కదా అల్లుడి గారు మరి తేంటమైన ఇంట్లో అది చాలా చేయమంటారా ఇప్పుడు లైన్లోకి వచ్చావు స్కార్పియో బ్రేకులు తీసేయి అది మనకి రెంచితో పెట్టిన విద్య నేలకంఠం రోజు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫీస్కి వెళ్తాడు ఈ రోజు కూడా వెళ్తాడు కానీ తిరిగి రాడు ఆ డెడ్ బాడీ దగ్గరికి మనమే వెళ్తాం నీ పని మీద ఉండు ఓకే డాక్టర్ ఇంటికి అయిపోయిందా ఏంటి అయ్యేది వెంటనే తీసేయడానికి అవున ఒంటి మీద బట్టల బ్రేకులు నీకు కాము తక్కువ కామెడీ ఎక్కువ తీసేసాను ఇంకా ఎంత గట్టిగా నొక్కిన బ్రేకులు పడ వెరీ గుడ్ ఇప్పుడు నువ్వు సైడ్ అయిపో చచ్చిపోయే చిన్న దినానికి వచ్చి భోంచేసి వెళ్ళిపో వెళ్ళు అప్పుడే వచ్చేటి అడుచుడు ఏంట్రా ఇలా వచ్చారు నా అడ్రస్ ఎలా తెలిసింది అడ్రస్ ఏంటి బావా నీ వేసే ప్రతి అడుగు మాకు తెలుసు అయితే ఇప్పుడు దాకా నేను నిన్న అడుగు చెప్పు మీ అక్కని షేర్ ఆర్డర్ తిప్పినట్టు తిప్తున్నావు ఎలా నా పేమెంట్ ఆ పని మీద ఇస్తాను నా పాలిట మొబైల్ బిల్ తయారయ్యో తిట్టుకు ఏ చెప్పిస్తావా అవును నేనే గనక పతివ్రత అయితే నువ్వు పతివ్రత నీతోనే కాపురం చేతున్నా కదా అదక ఇంకా టైం ఉంది కదా మళ్ళీ వద్దాం ఎలాండే రే నువ్వు ఇంకెక్కడ ఉన్నావు ఆళ్ళతో వెళ్ళిపోవచ్చు కదా చార్జీలు ఛార్జీలు కలిసి వస్తాయి ఆఫీస్కి ఉన్నారు కాదురా శ్మశానానికి వెళ్తున్నారు ఓకే సార్ హ్యాపీ జర్నీ నీకు విషయం చెప్పరా చెప్పండి కూడా నాతో పాటు వస్తాను కుదరదు సార్ కోర్టు మర్డర్ కేసు వాదించాలి నువ్వు అబద్ధం చెప్తా లేదు సార్ నిజంగా నువ్వు వాదించాలి ఎందుకంటే మంచిది నలభైలో పోనీ సైడ్తో అలెడని చూడదు రోడ్ చూడండి సార్ నలుగురు హండ్రెడ్ దాటిస్తాను మీ ఏది కూడా దాటిస్తాను స్పీడ్ ఏదో అని మీరు ఇంకా మీరు నార్మల్ స్పీడ్కి వచ్చేసి నా కార్ కూడా చుట్టరాజు తెలుసు పొద్దునే తాగిస్తుంటాడు దొంగ బిట్ నాకు ఎప్పుడు తెలుసు రోడ్డు ఇచ్చిన పోనీ దూకేస్తాను మరి నేను మీరు ఆఫీస్ చూపండి ఇంటికి ఎదురు రావచ్చు ఇదంతా నువ్వు అలా జరిగింది చప్పు తీసుకెళ్ళి పెట్టి నేను కాదు సార్ ఆ డాక్టర్ అజడా నువ్వు నన్ను కాపాడా క్రెడిట్ కార్డ్కి ఇస్తావేంటి ాణంగా పాడిన దేవుడు నాకు అండి బోనసార్జీలకు డబ్బులు అర్జెంట్ గా ఎదురు పట్టుకుని రాజమండ్రి వెళ్ళిపోవు ఇప్పుడు అవును అక్కడ డ్రైవర్ లేక డాడీ చాలా ఇబ్బంది మీరు ఇబ్బంది పడతారేమో నువ్వు ఉంటేనే నాకు ఇబ్బంది ఆర్గ్యుమెంట్ చేయకుండా ఎక్కడికి రాజారావు గారు చెప్పామని కొన్ని చంద్రకళ గారికి చెప్తాను నేను ఒప్పుకోను కొన్ని మణిమల్ గారు చెప్పాను మనీ కూడా కూడా చెప్పడానికి వెళ్ళలేదు ఇది ఎక్కడికండి ఇలా దూకి ఇట్టించి అలాగే చేయవద్దండి రాజమండ్రి తప్పండి సారీ అంకుల్

ఇంట్లో ఎన్ని రోజులు కావాలంటే ఎన్ని రోజులు ఉండొచ్చు ఇలా బాబు చాలా ఫాస్ట్ అలా చూస్తావేట లోపలి తీసుకెళ్ళు వెళ్ళా లేదు సినిమాకి ఇదిగా ఏంటి అలా అలా వెళ్ళారు కదా ఎలా వెళ్ళారేంటి ఎందుకు పరిస్పెళ్ళి అటాక్ పోయి ఎలాగ చేయాలి కదా అవును కదా కొంచెం ముందుకు రండి కొంచెం రైట్ రైట్ కూడా అది

ఉన్నాయి అయితే దానికి ఒకటి మీరు మీరు ఫోటోది ఆయన వేళ నేను మా ఇద్దరినే కలిపి ఫోటో అన్ని రకాలుగా నన్ను సక్సెస్ చేసా ఫోటో ఉంటాం పది అయిపోయింది ఒకసారి కార్ యాక్సిడెంట్ నుంచి ఇప్పుడు ఈ శాండ్ లీర్ నుంచే నన్ను రక్షించు నువ్వు నా లీగల్ అడ్వైజర్ గా ఉండకూడదు మరి నా ఇంటి ఒక్కసారి ఉంటాడు రెండు సార్లు ఇతను నన్ను రక్షించాడమ్మా ఒక్కసారి నువ్వు ఇతను పెళ్లి చేయాలి వడాఫోన్ చోటా రీఛార్జ్ కార్డు లో ఉన్నాయి ఎవడర్ నువ్వు మబాసు లేదు మధ్య పులుసు లేదు వెళ్ళా మీరు చాలా డల్ గా ఉన్నారు అసలు ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి

ఏం చేస్తావ్ బ్యాగ్ తీయ్ కన్సెప్ట్ గా కజిల్ లా అన్నాడు ఒరే ఎవరురా అక్కడ రండిరా సార్ సార్ సర్ ఎవరు తీనేట్లా సార్ కనీసం మీరేనా తీయనియండి సర్ కొంచెం ఇలా తిరుగు బ్యాగ్ పక్క పెట్టు నా మా మళ్ళీ మళ్ళీ రాలేను పెళ్ళులు కూడా అయిపోయాయి ఏం తీస్తే షాక్ అయి షేక్ అయిపోతారు బాబుకి నాకు నాకు ఒక డౌన్ బాధ తీసేరా ఓకే రా